కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. వాక్య భాగంకి కన్నా ముందు కొంచెం చిన్న ప్రార్థన చేసుకుందాము. మహోన్నతుడా, మహాగణుడా, ప్రభావం కలిగిన దేవ, రాజా, రక్షకుడా, రానైన వాడా యేసయ్య, నీ నామమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవా, నీ వాక్యము ధ్యానించుచుండగా నీ కృప కుమ్మరించండి. మాట్లాడదానని నేను కాకుండా నాలో ఉండి మీరు మాట్లాడండి. వాక్యము ప్రభ మంచి నేలలో పడుటకు సహాయం చేయండి. ఈ వాక్యము ప్రభ అనేక హృదయములలో ఫలభరితమవుటకు సహాయం చేయండి. వాక్యానుసారంగా ప్రభ ఈ లోకంలో మేము జీవించుటకు మీ కృప దయచేయండి. దినమంతట్లో కూడా ప్రభ మీ కృపను, మీ ప్రసన్నతను మాకు తోడుగా ఉంచండి. దినమంతట్లో ప్రభ మీరు మమ్మల్ని ఆశీర్వదించి మహిమ తెచ్చుకోనండి. దేవా, మా ప్రతి ఆలోచన, తలంపు నీ వశంలో ఉంది కనుక నీ చిత్తాన్ని, నీ సంకల్పాన్ని, నీ ప్రణాళికను మాత్రమే ప్రభా మా పట్ల నెరవేర్చి మీరు మహిమ తెచ్చుకున్నందుకై మీకు లెక్కలేని స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తూ ఈ ప్రార్థనకు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఇది మన వాక్య భాగము. మనము మన జీవితంలో మనము మానుకోవలసినవి ఏంటి అనేది ఒకసారి చూద్దాము. మన జీవితంలో మనము మానుకోవలసినవి, క్రైస్తవుడు యొక్క జీవితంలో మానుకోవలసినవి ఏంటి అనేది ఒకసారి మనము చూద్దాము. మొదటిగా మనము చూసినట్లయితే మనము మానుకోవాల్సినవి చెడుతనమును మానుకోవలసిన వారమై ఉంటున్నాము. చెడుతనమును మానుకోవాల్సిన వారమై ఉంటున్నాము. చెడుతనంలో మనము చెడు నడతలను మానుకోవలసిన వారమై ఉంటున్నాము. చెడు నడతలను మానుకోవలసిన వారమై ఉంటున్నాము. వాక్య భాగము యోనా రాసినటువంటి 3వ అధ్యాయము 10వ వచనము చూద్దాము. యోనా 3వ అధ్యాయము 10వ వచనము. ఈ నీనెవెవారు తమ చెడు నడతను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. ఈ నీనెవెవారు తమ యొక్క చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి చేయుదును అని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. దేవుడు నీనెవె పట్టణంను నాశనం చేస్తాను అని యోనా ద్వారా ప్రకటించబడినప్పుడు యోనా ప్రజలు ఉపవాసం ఉండి ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేసినట్లుగా మనము చూస్తున్నాము. వారి యొక్క చెడుతనాన్ని ఇక్కడ మానుకున్నట్టుగా మనము చూస్తున్నాము. వారి చెడుతనాన్ని ఎప్పుడైతే వారు మానుకొని దేవుని సన్నిధానంలో ప్రార్థించారో దేవుడు తాను చేస్తానన్నటువంటి ఆ యొక్క మాటను వెనుకకు తీసుకున్నట్లుగా చూస్తున్నాము. తాను కీడు చేయక మానెను, పశ్చాత్తాప్తుడై కీడు చేయక మానెను అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. అదేవిధంగా అంటే చెడు నడతను మనము మానుకోవలసిన వారమై ఉంటున్నాము. నీనెవె వారు వారి చెడు నడతను మానుకొని ప్రభు వైపు తిరిగి ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తున్నాము. వారి ప్రార్థన దేవుడు విని పశ్చాత్తాప్తుడై వారికి చేస్తానన్న కీడు చేయక మానుకున్నట్టుగా మనము చూస్తున్నాము. రెండవదిగా చూసినట్లయితే మనము మన చెడుతనమును మనము విసర్జించాలి. మన యొక్క చెడుతనాన్ని మనము విసర్జించాలి. యోబు 1వ అధ్యాయము 1వ వచనము మనము చూద్దాము. యోబు 1వ అధ్యాయము 1వ వచనము. ఊదు దేశమునందు యోబు అను ఒక మనుషుడుండెను. అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు. ఇక్కడ దేవుడే యోబు గురించి సాక్ష్యం ఇచ్చుచున్నాడు. యోబు యథార్థవంతుడు, అదేవిధంగా న్యాయవంతుడై ఉంటున్నాడు. చెడుతనంను విసర్జించిన వాడు అని దేవుడైన యెహోవానే యోబు గురించి సాక్ష్యం చెప్తున్నాడు. మనము మన చెడుతనాన్ని విసర్జించవలసిన వారమై ఉంటున్నాము. మొదటిగా మన చెడు నడతలను మనము మానుకోవాలి. రెండు, మన యొక్క చెడుతనంను మనము విసర్జించవలసిన వారమై ఉంటున్నాము. మూడోదిగా చూసినట్లయితే మనము మనలో చెడుతనం అనేది ఉండకుండా చూసుకోవాలి. మనలో చెడుతనం అనేది ఉండకుండా చూసుకోవాల్సిన వారమై ఉంటున్నాము. ఆది కాండము 37వ అధ్యాయము 2వ వచనము చూద్దాము. యాకోబు వంశావళి ఇది. యోసేపు 17 ఏళ్ల వాడై తన సహోదరులతో కూడా మందను మేపుచుండెను. అతడు చిన్నవాడై తన తండ్రి భార్యలైన బిల్హా కుమారుల యొద్దను జిల్ఫా కుమారుల యొద్దను ఉండెను. అప్పుడు యోసేపు వారి చెడుతనంను గూర్చిన సమాచారము వారి తండ్రి యొద్దకు తెచ్చుచుండు వాడు. ఇక్కడ మనలో చెడుతనము ఉండకుండా చూసుకోవాలి. యోసేపు తన యొక్క అన్నల యొక్క చెడుతనాన్ని చూసిన ప్రతిదీ కూడా తన తండ్రి దగ్గరికి తీసుకొచ్చి చెప్పేవాడుగా ఉంటున్నాడు. యోసేపు తన యొక్క అన్నల యొక్క చెడుతనాన్ని దేవుడి దగ్గర ఆ యొక్క తండ్రి దగ్గరికి తీసుకొచ్చి చెప్పేటటువంటి వాడుగా ఉంటున్నాడు. మనంగా మొదటిగా చెడు నడతలను మనము మానుకోవాలి. రెండోదిగా చెడుతనంను విసర్జించాలి. మనలో అసలు చెడుతనమే ఉండకుండా, మన గురించి ఇతరులు కంప్లైంట్ చేయకుండా, ఇతరులు మన గురించి తీసుకెళ్లి సమాచారము అందించకుండా చూసుకోవాల్సిన వారమై ఉంటున్నాము. క్రైస్తవులముగా మనము క్రీస్తును కలిగినటువంటి వారముగా మన జీవితంలో మనము మానుకోవాల్సినవి మొదటిగా చెడుతనమును మనము మానుకోవాల్సిన వారమై ఉంటున్నాము. చెడుతనమును మనము మానుకోవాలి. చెడుతనమును మనము విసర్జించాలి. చెడు అనేది మనలో ఉండకుండా మనము చూసుకోవాలి. రెండవదిగా చూసినట్లయితే మనము కోపాన్ని మానుకోవాల్సిన వారమై ఉంటున్నాము. మనము కోపాన్ని మానుకోవాల్సిన వారమై ఉండాలి అని దేవుని వాక్యం మనకి వివరిస్తుంది. కోపంను మనము మానుకోవాలి. 37వ కీర్తన 8వ అధ్యాయము ఒకసారి 8వ వచనాన్ని మనము చూద్దాము. 37వ అధ్యాయము 8వ వచనము కీర్తనలో, కోపము మానము, ఆగ్రహము విడిచి పెట్టము, వ్యసన పడకము, అది కీడుకే కారణము. కీడు అనేది మనకి, కోపం అనేది కీడుకు కారణమని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. కోపం అనేది కీడుకు కారణము కనుక మనము కోపాన్ని మానము, ఆగ్రహంను విడిచిపెట్టుము, వ్యసన పడకము అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. కనుక మనము కోపాన్ని మానుకోవాల్సిన వారమై ఉంటున్నాము. ఇట్టి కోపము మనకి అది కీడుకే కారణము అని మనకి బైబిల్ వివరిస్తుంది. కీడుకు కారణమైనటువంటి కోపాన్ని మనము విడిచి పెట్టవలసిన వారమై ఉంటున్నాము. రెండవదిగా మనం చూసినట్లయితే ఆత్రపడి కోప పడవద్దు అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. ఆత్రపడి కోప పడవద్దు అని వాక్యము మనకి వివరిస్తుంది. ప్రసంగి 7వ అధ్యాయము మనము 9వ వచనము చూద్దాము. ప్రసంగి 7వ అధ్యాయము 9వ వచనము. ఆత్రపడి కోపపడవద్దు, బుద్ధిహీనులు అంతరింద్రియముల యందు కోపము సుఖ నివాసము చేయును అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. ఆత్రపడి కోప పడవద్దు అని, బుద్ధిహీనుల యొక్క అంతరింద్రియములందు కోపము సుఖ నివాసము చేయును. ఎవరి దగ్గర సుఖ నివాసం చేయును అని అంటే బుద్ధిహీనుల దగ్గర. కనుక మనము బుద్ధిహీనులము కాకుండా ఉండనట్లయితే మనము ఆత్రపడి కోపపడకుండా మనము చూసుకోవాల్సిన వారమై ఉంటున్నాము. ఆత్రపడి కోపపడకుండా ఉండడాన్ని మనము మానుకోవాల్సిన వారమై ఉంటున్నాము. ఆత్రపడి మనము కోపపడవద్దు. అదేవిధంగా నరుని కోపము దేవుని యొక్క నీతిని నెరవేర్చదు అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. నరుని కోపము దేవుని యొక్క నీతిని నెరవేర్చదు అని వాక్యం మనకి వివరిస్తుంది. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 20వ వచనము మనము చూద్దాము. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 20వ వచనము. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. నరుని యొక్క కోపము దేవుని యొక్క నీతిని నెరవేర్చదు. కనుక మనము మన జీవితంలో కోపాన్ని మానుకోవాల్సిన వారమై ఉంటున్నాము. క్రైస్తవుని జీవితంలో కోపాన్ని మానుకోవాల్సిన వారమై ఉంటున్నాము. మొదటిగా మనము చెడుతనాన్ని మానుకోవాలి, చెడు నడతలు మానుకోవాలి, చెడుతనమును విసర్జించాలి, చెడుతనము మనలో ఉండకుండా మనము చూసుకోవాలి. రెండవదిగా కోపము మానుకోవాలి, ఆత్రపడి మనము కోప పడవద్దు. నరుని యొక్క కోపము దేవుని నీతిని నెరవేర్చదు కనుక మనము మన జీవితంలో కోపాన్ని మానుకోవాల్సిన వారమై ఉంటున్నాము. మూడవదిగా చూసినట్లయితే కీడు చేయటం మనము మానుకోవాలి. కీడు చేయటం మనము మానుకోవాలి. కీడుకు ప్రతి కీడు చేసేదనని కొనవద్దు అని వాక్య భాగం మనకి వివరిస్తుంది. సామెతలు 20వ అధ్యాయము 22వ వచనము. సామెతలు 20వ అధ్యాయము 22వ వచనము. కీడుకు ప్రతి కీడు చేసదనని కొనవద్దు అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. కీడుకు ప్రతి కీడు చేసదనని కొనవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. ఎప్పుడైతే మనము కీడుకు ప్రతి కీడు చేసుకునకుండా ఉంటామో అప్పుడు దేవుడు మనల్ని రక్షించును అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. కీడుకు ప్రతి కీడు చేసేదామని అనుకొనవద్దు అని వాక్యం వివరిస్తుంది. కనుక కీడుకు ప్రతి కీడు మనము చేయకుండా చూసుకోవాల్సిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా కీడునకు ప్రతి కీడు ఎవరికైనా చేయవద్దు అని మొదటి థెస్సలొనీకయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 15వ వచనము మనకి వివరిస్తుంది. మొదటి తెస్సలోనికీయులకు పత్రిక 5వ అధ్యాయము 15వ వచనము, ఎవడును కీడునకు ప్రతి కీడు ఎవనికైనాను చేయకుండా చూచుకొనుడి అని. ఎవడును కీడునకు ప్రతి కీడు ఎవనికైనాను చేయకుండా చూచుకొనుడి అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. కీడు మనము కీడుకు ప్రతి కీడు చేసేమని కొనవద్దు అని దేవుని యొక్క వాక్యము బోధిస్తుంది. అదేవిధంగా కీడుకు ప్రతి కీడు ఎవరికైనా కూడా చేయవద్దు అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. అదేవిధంగా కీడుకు ప్రతి కీడు చేయక దీవించుడి అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 9వ వచనము మనం చూసినట్లయితే, ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి కనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. మనము ఆశీర్వాదమునకు వారసులమవుటకు పిలువబడితిమి కనుక కీడుకు ప్రతి కీడు చేయక, దూషణకు ప్రతి దూషణ చేయక మనము దీవించే వారంగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. కనుక కీడుకు ప్రతి కీడు చేయక మనము దీవించే వారంగా ఉందాము. అదే విధంగా శత్రువుకు కూడా కీడు చేయవద్దు అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. శత్రువుకి కూడా మనము కీడు చేయవద్దని మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనము, 5వ అధ్యాయము 44వ వచనము మనం ఒకసారి చూసినట్లయితే, నేను మీతో చెప్పునదేమనగా మీరు పరలోకమందున మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. మీరు మీ పరలోకపు తండ్రికి కుమారులై ఉండునట్లు, మనము మన దేవునికి కుమారులై ఉండునట్లుగా మన యొక్క శత్రువులను మనము ప్రేమించాలి. అదేవిధంగా హింసించు వారి కొరకు దేవుడు ప్రార్థన చేయమని చెప్తున్నాడు. కనుక శత్రువులకు కూడా మనము కీడు చేయకుండా ఉండాలి అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. అదేవిధంగా కీడు చేయ వారిని కూడా, కీడు చేసిన వారికి కూడా కీడు చేయవద్దు అని దేవుని యొక్క వాక్యం మనకి బోధిస్తుంది. ఆది కాండము 50వ అధ్యాయము మనం 20వ వచనము చూద్దాము. ఆది కాండము 50వ అధ్యాయము 20వ వచనము, మీరు నాకు కీడు చేయ ఉద్దేశించి కానీ నేటి దినమున జరుగుతున్నట్లు అనగా అని ఇక్కడ అన్నదమ్ములు యోసేపు యందు అసూయ కలిగి తనను అమ్మివేసినప్పటికీ కూడా ఐగుప్తు దేశంలో రాజు తర్వాత రాజుగా ఎన్నిక చేయబడినటువంటి యోసేపు ద్వారా ఇజ్రాయేల్ అందరూ కూడా ఆహారము పొందినట్లుగా, రక్షించబడినట్లుగా మేలు జరిగింది. కనుక మనము కీడు చేయ వారికి కూడా కీడు చేయకుండా ఉండాలి అని దేవుని యొక్క వాక్యము బోధిస్తుంది. యోసేపు తన అన్నదమ్ములు తనకు కీడు చేసినప్పటికీ కూడా తన అన్నదమ్ములను, తన తండ్రి కుటుంబాన్ని అందరినీ కూడా అక్కడ పోషించినట్లుగా మనము చూస్తున్నాము. కనుక కీడు చేయ వారికి కూడా మనము కీడు చేయవద్దు అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. మన జీవితంలో మనము మానుకోవలసినవి ఒకటి చెడుతనము, రెండవది కోపము, మూడవది కీడు చేయుట మనము మానుకోవాలి. చెడుతనంలో చెడు నడతలను మానుకోవాలి.
చెడుతనమును మనము విసర్జించాలి. చెడు మనలో ఉండకుండా మనము చూసుకోవాలి. కోపం అనేది మానాలి. ఆత్రపడి మనము కోపపడవద్దు. నరుని కోపము దేవుని యొక్క నీతిని నెరవేర్చదు కనుక మనము కోప పడవద్దు. కీడుకు ప్రతికీడు చేసేదమని కొనవద్దు అని దేవుని వాక్యం వివరిస్తుంది. కీడుకు ప్రతికీడు ఎవరికైనాను చేయవద్దని వాక్యము బోధిస్తుంది. కీడునకు ప్రతికీడు చేయక దీవించుడే అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. కీడు చేయవారికి కూడా మనము కీడు చేయవద్దని వాక్యం మనకి బోధిస్తుంది. నాలుగవదిగా చూసినట్లయితే మన జీవితంలో మనము మానుకోవలసినవి చెడు తలంపులు. చెడు తలంపులు మనము మానుకోవలసిన వారమై ఉంటున్నాము. యెషయా 55వ అధ్యాయము 7వ వచనము మనం ఒకసారి చూద్దాము. 55వ వచనము 7వ వచనము, భక్తిహీనులు తమ మార్గమును విడవవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను. వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడును, వారు మన దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించును అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. చెడు తలంపులను మనము మానుకోవాలని వాక్యము మనకి వివరిస్తుంది. దుష్టులు తమ తలంపులను మానుకోవాలను అని, మూర్ఖపు వారు తమ మార్గమును విడవవలెనని, వారు యెహోవా వైపు తిరిగిన ఎడల దేవుడు క్షమిస్తాడు అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. కనుక మనము చెడు తలంపులను మానుకోవలసిన వారమై ఉంటున్నాము. మన జీవితంలో మనము చెడు తలంపులను మనము మానుకోవలసిన వారమై ఉండాలి. క్రైస్తవుడుగా మనము చెడు యొక్క తలంపులను మానుకోవలసిన వారమై ఉండాలి అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. అదే విధంగా మన చెడు ఊహయు మానుకోనవలెను అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. చెడు ఊహ కూడా మనము మానుకోవలసిన వారమై ఉంటున్నాము. ఆది కాండము 6వ అధ్యాయము 5వ వచనము మనం చూసినట్లయితే, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని యెహోవా చూచి అని వాక్యము వివరిస్తుంది. మానవుని యొక్క తలంపులు, ఊహ అంతా కూడా చెడ్డదని దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. కనుక మన ఊహ, మన యొక్క తలంపులు అన్నీ కూడా చెడ్డవి కాకుండా మనము మానుకోవలసిన వారమై ఉంటున్నాము. మన జీవితంలో మనము మానుకోవలసినవి చెడుతనమును, కోపమును, కీడు చేయుట, చెడు తలంపులను మనము మానుకోవాలి. ఎప్పుడైతే మనము ఇవన్నీ మానుకొని ప్రభు వైపు తిరుగుతామో ప్రభు మనల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. అన్ని విషయాలలో క్రైస్తవుడుగా మనము మానుకోవలసినవి చెడుతనమును, కోపమును, కీడు చేయుట, చెడు తలంపులను మానుకోవాలి. ఈ విధంగా మనము జీవించుటకు ఇష్టపడదము కాక. దేవుడు ఇటు వాక్యాన్ని మనందరి హృదయంలో కూడా ఫలభరితము చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము.
మహోన్నతుడా, మహాగణుడా, ప్రభావం కలిగిన దేవ యేసయ్య, నీ నామం బట్టి నీకు లెక్కలేని స్తుతులు, స్తోత్రములు, వందనాలు, కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను. యేసయ్య, మానవ జీవితంలో ప్రభా మేము మానుకోవలసినటువంటి విషయాల గురించి ప్రభా మీరు మాట్లాడి ఉన్నారు కనుక వందనములు, కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను. ఒక క్రైస్తవుడిగా ప్రభా, క్రీస్తుని కలిగినటువంటి బిడ్డలుగా మేము మానుకోవాల్సినటువంటి వాటి గురించి మీరు మాట్లాడి ఉన్నారు కనుక మీకు వందనాలు చెల్లిస్తున్నాను. దేవా, మా జీవితంలో ప్రభా మేము చెడును ప్రభా మానుకున్నటకునైనా, కోపమును ప్రభా మానుకున్నటకునైనా, కీడుకు ప్రతి కీడు చేయక మానుకున్నటకునైనా, చెడు తలంపులు మా దగ్గరికి రాకుండానట్లు ప్రభా మేము జాగ్రత్త పడుటకు సహాయం చేయండి. దేవా, మరి మేము అయా చెడుతనమును, కోపమును ప్రభా, కీడును ప్రభా, చెడు తలంపులను మానివేసి నీ వైపు తిరుగుటకు నీ కృప మాకు దయచేయమని బ్రతిమాలు కొంచున్నాను. దేవా, మీరు మమ్మల్ని సంధించండి, మా హృదయాలను నీ వైపు త్రిప్పుకొనండి. దేవా, వాక్యము మా అందరి హృదయంలో ఫలభరితము చేసి మీరు మహిమ తెచ్చుకున్నందుకే వందనాలు చెల్లిస్తూ మా ప్రభును ప్రియకుమారుడైన యేసు క్రీస్తు నామంలో ఈ యొక్క ప్రార్థనకు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్.